నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని
ఇస్తాడు.
చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నా. వ్యక్తులకు తెలియపరచునని లేదా వెల్లడించనని.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గులుగా స్వీకారం కోసం చదువుతున్నాను. గౌరవనీయ గవర్నర్ గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులుగా ఎంపికైన వారిచే పదవి మరియు మంత్రివర్యుల పేరు ఒక్కొక్కటి చదవటం జరుగుతుంది.
నేను కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియ
గౌరవనీయ నారా లోకేష్ గారు.
నేను నారా లోకేష్ అని నేను శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతర్గత శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని పక్షపాతం గాని శాసనాలు అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షి. నారా లోకేష్ అని నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియజేయనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా
శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా గాని లేదా వ్యక్తులకి తెలియ
పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఫలితాన్ని ప్రజలు అందించడం అనేది ఈ ఆంధ్రప్రదేశ్లో జరగటం, అదేవిధంగా దాంతోపాటు బాధ్యతలు కూడా ఎంతో పెరగటం. ఈ సందర్భంగా ఈరోజు గౌరవనీయులు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారాన్ని చేస్తున్న సందర్భంలో ఇక్కడ స్థానిక కమ్మపాలెంలో ఏడు ఎనిమిది డివిజన్లో ఎల్ఈడి ప్రోగ్రాం ద్వారా ప్రజలందరినీ రెండు డివిజన్లకు సంబంధించినటువంటి వారు ప్రజలందరూ అటు Telugu Desam party, Janasena party, B J P party నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ ఈ ఈ కార్యక్రమం వీక్షించడం జరుగుతుంది. ఈరోజు ఈ ప్రమాణ స్వీకారోత్సవం కూడా ఇక్కడే చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది.
గౌరవనీయ నాదెండ్ల మనోహర్
అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు పెద్దలు శ్రీ పవన్ కళ్యాణ్ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఈ కార్య కార్యక్రమాలన్నీ వీక్షించడానికి ఇక్కడ అందరూ ఉన్నారు.
నాదెండ్ల మనోహర్ నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కాబట్టి ఏ ఎంత ఏ ఊహించని విధంగా ఫలితాలు ప్రజలు ఇవ్వడం జరిగిందో, అదేవిధంగా బాధ్యత కూడా అంత అంతగా ముఖ్యమంత్రి మీద కానీ, మీ పవన్ కళ్యాణ్ గారి మీద కానీ, మీ మంత్రుల మీద కానీ అంత ఉంది. ఆ విధంగా మంచిగా పరిపాలన ప్రజలకు అందిస్తారని, ఈ రాష్ట్ర బాగు బాగు బాగుకి, రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్రంలో ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందే విధంగా, అభివృద్ధి జరిగే విధంగా, యువతకు ఉద్యోగాలు వచ్చే విధంగా, అందరికీ అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండే విధంగా ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి వర్గం, ప్రతి మతం ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉండే విధంగా వీళ్ళు పనిచేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఈ కార్యక్రమానికి
నాదెండ్ల మనోహర్ నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు
వచ్చినటువంటి అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు మన కమ్మపాలెం ఏడు ఎనిమిది డివిజన్ల అందరూ కార్యకర్తలు, అందరూ నాయకులు అందరూ కలిసి పండగ వాతావరణం నెలకొని ఉంది. అను అనుకోని విధిగా అనుకోని విధిగా విజయం సాధించి సైకో ప్రభుత్వాన్ని పోగొట్టి సైకిల్ని తీసుకొచ్చిన విజయోత్సవం జరుపుకుంటున్నాము. అందరూ ఎంతో ఆనందంగా ఉన్నాము. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని భావి భావితరాల భవిష్యత్తుని తీర్చిదిద్దుతాడనే నమ్మకంతో అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నాము. అలాగే మన నియోజకవర్గంలో దామచర్ల జనార్దన్ గారిని కూడా అంతే అభివృద్ధి చేస్తాడని చెప్పేసి అందరము కలిసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నాం. అందువల్ల ఈ రోజు చాలా పండుగ వాతావరణం నెలకొంది. ప్రమాణ స్వీకారం తరపున ఈ రోజు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
నా పేరు అనుష, ongole నియోజకవర్గ కార్యదర్శిని. వాళ్ళ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయటం వల్ల మాకు చాలా సందర్భంగా చాలా సంతోషంగా ఉంది. ఈ ఐదు సంవత్సరాలు మేము పడిన నరకం నుంచి మాకు చాలా విముక్తి కలిగింది. వారిని పారదోడాం jagan గారిని మామూలుగా కూడా కాదు, ఎక్కువ మెజార్టీతో గెలిపించుకున్నాం. బాబు గారు వాళ్ళ చంద్రబాబు బాబు గారు ప్రమాణ స్వీకారం చేయటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఏడు ఎనిమిది డివిజన్లు మేము బాగా సంబరాలుగా చేసుకుంటున్నాం.